నమస్తే, welcome to News One Network. ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీలో, దేశ రాజధానిలో మొత్తం కూడా హై టెన్షన్, టెన్షన్, టెన్షన్ వాతావరణం నెలకొన్నది. 400 సీట్లతోటి మేము ఈసారి అధికారంలోకి రాబోతున్నామని చెప్పి పదే పదే చెప్పినటువంటి ఎన్డీఏ కూటమి, బీజేపీ పార్టీ అనుకున్నటువంటి స్థానాలను సాధించలేకపోయింది. ఇండియా కూటమి మాత్రానికి ఎక్కువ స్థానాలు సాధించినటువంటి విషయం. మరి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే లేదా గతంలో కంటే ఎక్కువ స్థానాలు కూడా వాళ్ళు కైవసం చేసుకుంటే ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఎవరు అధికారంలోకి తీసుకురావాలి, ఎలా అధికారంలోకి తీసుకురావాలి, మిత్రపక్షాలను ఎలా కలుపుకోవాలి, ఎవరు మనకు ఫేవర్గా ఉన్నారని చెప్పి చాలా బిజీ బిజీగా మంతనాలు జరుపుతూ ఉన్నారు. అంత హై టెన్షన్ వాతావరణం నెలకొన్నది. రాష్ట్రాలలో గెలిచినటువంటి బీజేపీ నాయకులతో పాటు మరిగా మిత్రపక్షాలైనటువంటి అన్ని పార్టీలలో ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరినీ కూడా ఢిల్లీకి రమ్మని చెప్పేసి చెప్తా ఉంటే ఢిల్లీలో అంతా కూడా వేడి వేడిగా వాడివాడిగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క నరేంద్ర మోడీ నేతృత్వంలో అమిత్ షా, బీజేపీ నాయకులంతా, ఓ పక్క సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఈసారి బాజాప్తా ఏర్పాటు చేస్తాం, అవసరమైతే ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఎన్డీఏ కూటమితోటి మరి కూటమిగైనో వాళ్ళను కూడా సంప్రదింపులు జరుపుతా ఉన్నామని చెప్పి మరి ఇక్కడ నాయకులంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా ఈడ రాహుల్ గాంధీ తర్వాత మోదీ వీళ్ళిద్దరిని చూసుకుంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు తర్వాత నితీష్, జేడీయూ ఏదైతే ఉందో మరి ఈ రెండు పార్టీలతో కూడా సంప్రదింపులు జరగడానికి ఇద్దరు నాయకులు కూడా మరొక టెన్షన్ టెన్షన్ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా 18 స్థానాలు మరి వీళ్ళ కూటమితో ఉన్నటువంటి టీడీపీ తర్వాత జనసేన పార్టీ గెలుచుకున్నది. నిన్న వచ్చినటువంటి దేశవ్యాప్తమైనటువంటి ఎన్నికల ఫలితాలు మొత్తం కూడా మనం చూసినాం. కానీ ఈరోజు సర్వత్రా ఉత్కంఠగా మారిపోయింది. మరి ఎవరు అధికారంలోకి రాబోతా ఉన్నారు, మోదీ అధికారంలోకి వస్తారా లేదా అనుకునే అంశాన్ని అయితే మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా వీళ్ళకి మోడీకి వచ్చేసేసి దాదాపుగా మోడీకి వచ్చేసేసి ఆడ ఎన్ని సీట్లు వచ్చినాయి, మొత్తంగా వాళ్ళకి 240 సీట్లు వచ్చాయి. 240 సీట్స్ మోడీకి వస్తే తర్వాత ఇక మిత్రపక్షాలు వాళ్ళకి కూటమి మొత్తం కలుపుకొని టోటల్గా 295 వరకు ఉన్నారు. ఆడ 295 సీట్స్ ఉంటే మరి చాలామంది కూడా కొంతమందికి డౌట్ ఉన్నది, అరే ఇది మరి 290 వచ్చేసింది కదా, అయిపోయింది కదా, 240 మళ్ళీ బీజేపీకి అంటా ఉన్నారు ఏంటిది అనేటటువంటి అంశం చూసుకుంటే వీళ్ళకి దాదాపుగా కాంగ్రెస్కి ఒక 99 స్థానాల దాకా వచ్చిన విషయం మనకు తెలుసు. 99 స్థానాలు వీళ్ళు మొత్తం కూటమితో కలిపి ఎక్స్పెక్టేషన్ చేయలేదు. అంటే మామూలుగా అంత గతంలో లేదు, పోయినసారి లేనంతగా ఈసారి దాదాపుగా 235 స్థానాలలో మరి అక్కడ కూటమి ఉన్నది. ఇది ఇండియా కూటమి. ఇండియా కూటమి అక్కడ వాళ్ళు గెలుచుకుంటే మరి ఇక్కడ ఇది ఎన్డీఏ కూటమి మోడీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి 295 స్థానాలకు ఉన్నది. కానీ ఇక్కడ బీజేపీకి వచ్చింది మాత్రానికి కేవలం 340 సీట్లు. కానీ కేంద్ర ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలంటే ఎన్ని కావాలి? 272 సీట్లు కావాలి. ప్రధానంగా 272 సీట్లు కావాలి. కాబట్టి ఎవరిని ఎవరు కలుపుకోవాలి? ఇంకా క్లియర్ విషయం కూడా మనం ఒకటి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూటమినే ఉన్నాడు ఆల్రెడీ, ఎన్డీఏ కూటమి. కానీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారాగా పక్కన చంద్రబాబు నాయుడుతో కూడా చర్చలు జరిపి ఈ 16 స్థానాలు ఏవైతే మరి వీళ్ళకి 16 స్థానాలు వచ్చినాయో ఈ 16 స్థానాలను కూడా ఇగో వీళ్ళకి తీసుకునేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇట్లా కూడా ఓ రకంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఉత్కంఠభరితంగా అయితే చర్చ జరుగుతూ ఉన్నది. మరి ఈ మీ ఫిగర్ దాటాలి, మ్యాజిక్ ఫిగర్ 272 బీజేపీకి రాలేదు, ఇక్కడ మొత్తం కాంగ్రెస్కి రాలేదు, ఇలా కూటమితో కలుపుకుంటే మొత్తం రాలేదు. కానీ సరే ఇక్కడ ఇండియా కూటమితో కలిపితే మాత్రానికి 295 స్థానాలు వచ్చినా కూడా ఒక 2-3 పార్టీల సహాయం తీసుకున్నా కూడా, ఇప్పుడు నితీష్ సహాయం జేడీయూది, తర్వాత చంద్రబాబు నాయుడు సహాయం తీసుకున్నా కూడా మరి వీళ్ళు ఎలా చెప్తే, వీళ్ళిద్దరు ఎలా చెప్తే ఖచ్చితంగా మరి వీళ్ళకి కావాల్సినటువంటి పదవులు కావచ్చు కాక, లేకపోతే ఇక ఏదైనా సరే వీళ్ళు చెప్పేటటువంటి మాటకు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది, ఢిల్లీలో కూడా మొత్తం టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొన్నది. అందరినీ కూడా అభ్యర్థులందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. ఇంకా 32 స్థానాలు కావాలా. వేరే పార్టీ బీజేపీ పార్టీ 240 ఉన్నాయి కాబట్టి ఇంకొక 32 కావాలంటే ఖచ్చితంగా కూటమిగా పనిచేసినా కూడా మరి వీళ్ళ మద్దతులు అయితే కావాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళ మద్దతు కావాల్సిన అవసరం ఉన్నది కాబట్టి టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొన్నది. దాదాపుగా ఈరోజు రేపు ఎల్లుండి ఈ 2-3 రోజులు కూడా చాలా ఉత్కంఠ భరితంగా కూడా ఢిల్లీలో అంత టెన్షన్ టెన్షన్గా అక్కడ తినే పరిస్థితి లేదు. ఏం జరుగుతూ ఉంది ఏంది మరి పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పారు నరేంద్ర మోడీ, మోదీజీ వీళ్ళంతా కూడా 400 పార్ అని చెప్పేసి అన్నారు. ఏడొచ్చినాయి, 400 సీట్లు రాలేదు. మరి ఏదేమైనా కానీ ఇండియా కూటమి కూడా ఈసారి ఎక్కువగా బలపరిచింది, గట్టిగా బలపడింది. బలపడటంతో పాటు ప్రతిపక్షంలో కూడా ఈసారి మంచిగా ప్రతిపక్ష హోదాలో పార్లమెంట్లో బాధ్యత నిలదీసేటటువంటి ప్రయత్నం కూడా మరి వాళ్ళు చేయడం, ప్రధానంగా ఇంకా అధికారంలోకి రావాలన్నా కూడా మనం ఏదైనా ప్రయత్నాలు చేస్తే మనకి లింకప్స్ ఎక్కడైతే మనకి లింకింగ్ ఉందో ఆ లింకింగ్ ప్రక్రియ మొత్తం కూడా మనం చేసుకునేటటువంటి ప్రక్రియ చేయాలని కూడా మరి వీళ్ళిద్దరు ఆలోచన చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరు ఆలోచన చేస్తున్నారు. కానీ ఇక్కడ ఢిల్లీలో మాత్రానికి చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు, టెన్షన్ టెన్షన్ వాతావరణం, టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే ఉన్నది. ఇదిగా 8వ తారీఖు నుంచి 9వ తారీఖు ద్వారా కొనసాగుతుంది. ఇక ఈ లోపు ఎవరో ఒకరు మాత్రానికి, కానీ ఎవరైనా సరే వీళ్ళు ఇటు సపోర్ట్ ఇచ్చినా వీళ్ళు ఇటు సపోర్ట్ ఇచ్చినా కానీ ప్రజల స్పష్టమైన మెజారిటీ మాత్రం ఎవరికి ఇవ్వలేదు. స్పష్టమైన మెజారిటీ ఎవరికి ఇవ్వకపోగా వేరే దగ్గర పార్టీల నుంచి వెళ్ళి, ప్రాంతీయ పార్టీల దగ్గర నుంచి వెళ్ళి ఇవాళ ఖచ్చితంగా మరి స్థానాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే ప్రధాన పార్టీలు అయినటువంటి వీళ్ళతోటి మరి పొత్తు పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరితోటి కూడా మరి నరేంద్ర మోడీ పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి మ్యాక్సిమం ఉండే అవకాశాలు ఉన్నాయి. అయినా కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత ఒకటి ఉంటుంది, వీళ్ళ డిమాండ్స్ వీళ్ళకు ఉండయా? వీళ్ళ డిమాండ్స్ వీళ్ళకు ఉంటాయి. మా రాష్ట్రం కోసం మరి మీరు ఏం చేస్తారు, మాకేం పదవులు ఇస్తారు, మాకేం హోదా ఉన్నది అని ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి మరి ఎవ్వరికి కూడా కర్రుగత్తు వాత పెట్టేటటువంటి ప్రయత్నం అయితే ప్రజలు చేసిర్రు. 240 ఇండియన్ బీజేపీ పార్టీకి వస్తే కేవలం 99 స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి వస్తే కూటమితో కలుపుకుంటే 295 ఉన్నాయి. ఇక్కడ కూటమి అంతటితో కలుపుకుంటే 235 ఉన్నాయి. కాబట్టి సరే ఈ కూటమి ఎటుగా అటు ఇటుగా అయినా సరే అది తక్కువ, మొత్తం కలిపినా కూడా 300 స్థానాల కంటే ఎక్కువ పోయే పరిస్థితి లేదు. 300 మందితో పోగు చేస్తే 235 మందితోటి దాదాపుగా మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి ప్రతిపక్ష హోదాలో పార్లమెంట్లో బలంగా ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రానికి ఈ 2-3 రోజులు మాత్రానికి అంత హై టెన్షన్ అనే వాతావరణాన్ని కూడా మనం ఢిల్లీలో చూస్తూ ఉన్నాం.